ఓ, నీకు బొమ్మలేయడం కూడా వచ్చా? ఎవరిది?
నువ్వే.
నేనా? ఇంత అసహ్యంగా ఉంటానా?
నువ్వు అందంగా ఉంటావని ఎవరైనా అన్నారా?
డిస్కౌంట్ కోసం అంటుంటారులే.
ఓ,
బొమ్మకిస్తున్నావని తెలిస్తే కదలకుండా నిలబడేదాన్ని కదా.
నీ డాన్స్ చూసి గీయాలనిపించింది.
ఏమైనా అదృష్టవంతుడు గురు, నా డాన్స్ ఫ్రీగా చూసేసావు. మామూలుగా అయితే ఐదు వేలు తీసుకుంటాను.
నువ్వు డాన్స్ ప్రోగ్రామ్ కూడా ఇస్తుంటావా?
అప్పుడప్పుడు.
మరి ఏ పని తెలియదన్నావు, అది కూడా పనేగా.
అవును కదా,
నీకు మంది ఎక్కువైనట్టుంది.
మనదంతా నాటు సరుకు. ఇలాంటి సీమ సరుకు ఫుల్గా తాగేయగలను.
ఏంటి వెళ్ళిపోతున్నావా?
చిన్న పనుంది, చూసుకొని వస్తా.
ఆగు, నేను కూడా నీకు తోడొస్తా.
ఆగాగు, ఏంటి తోడుగా వచ్చేది? మాకు కాస్త సిగ్గుంటుంది బాబు.
I'm sorry.
రేయ్, ఇక్కడే ఉన్నదంట, మంచిగా ఎత్తకండి జల్దీ.
గట్లనేరా బాయ్.
సార్ పోరీ కావాలనా? ఫ్రెష్ పోరీలు ఉన్నారు. నేపాల్, కాశ్మీర్, కేరళకి వెళ్ళి ఫ్రెష్ పోరీలు పట్టుకొచ్చిన మస్తు సాటిస్ఫాక్షన్. చెప్పండి సార్, పువ్వులా ఉంటారు.
అరే ఓ సాలే, మనం దేనికోసం వచ్చా, నువ్వేం చేస్తున్నావు? ఆ గులాబీని వెతికిరా అంటే దంద చేస్తున్నావు నీ అయ్యా. అసలే ఆ బండారు బావగాడు మదంతో పిచ్చి పట్టున్నాడు. అది కానీ దొరకలే అనుకో, బాని మదం మనమే తీర్చుకుంటాడు. చెల్, అది ఎక్కడుందో వెతుకు.
ఏమైందిరా, కనిపించిందా?
లేదన్నా.
ఇందాక వచ్చినప్పుడు దాన్ని ఈయనే చూసిండ్రా. ఇందాక వీడేరా దాన్ని బుక్ చేసుకున్నాడు. ఏమైందిరా పోరి?
ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలియదు.
రేయ్, నువ్వు బుక్ చేసుకున్నాక అది అడిగిపోతుందిరా. మర్యాదగా అడుగుతున్నా చెప్పు, బేకారైపోతావు. ఏంట్రా చూపేంట్రా? ఏంట్రా?
రారా.
మా వాళ్ళని తీసుకొస్తాను. రేయ్ వచ్చేయంట్రా,
నడువులో మన గ్యాంగ్ తీసుకొద్దాం.
రండ్రా బాబానికి చెప్దాం.
ఏమైంది? ఎక్కడికి?
రేయ్, అటేంటో శబ్దం అయింది చూడు.
గట్లనేరా బాయ్. అరే ఇక్కడ ఎవరు లేరా బాయ్?
రా అటెళ్ళి చూద్దాం.
ఓకే.
వెళ్ళిపోయారు. ఎవరి బండారు బాబు?
కార్పొరేటర్. వాడు మనిషి కాదు, మదమెక్కిన దున్నపోతు. మా గ్యాంగ్లో అందరినీ వాడుకున్నాడు. నేనే దొరకకుండా తిరుగుతున్నాను. వాడి దగ్గరికెళ్ళి రోగంతో మంచాన పట్టం కన్నా విషం తాగి చావడం మంచిది.
నీ బ్రోకర్ ఎక్కడ ఉంటాడు?
ఈ టైముకి మెహఫిల్ బార్లో ఉంటాడు. అయినా ఆ బంగారు బాబు భయానికి వాడక్కడ ఉండకపోవచ్చు కూడా.
రా,
ఎక్కడికి?
మాట్లాడకుండా రా. ఆటో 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 ఆగు.
అరే అరే ఆపుతున్నా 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 ఆపుతున్నా.
మెహఫిల్ బార్కి వెళ్ళాలి.
సారీ సార్, పెట్రోల్ అయిపోయింది.
అరే ఇప్పుడు బాగానే వచ్చావు కదా.
జస్ట్ ఇప్పుడు అయిపోయింది సార్,
అరే అర్జెంట్ అయ్యా.
అందుకే అయిపోయింది సార్.
ఏ భాయ్, జూట్ కాయక బోల్ రే.
ఏ పోరి, నేను నీతో మాట్లాడతలే, సార్తో మాట్లాడుతున్నా.
ఏ గురు, డబ్బు గుంజడానికి ఆడ అబద్ధం చెప్తున్నాడు, నువ్వు నమ్మొద్దు.
ఎంత కావాలి?
పాంచ్ సౌ పైసే పైలే దేనేగా.
ఇవ్వద్దు.
ఏ हुई ना बात, बैठिए साहब.
రా.
अच्छा बैठिए, कितने देर हो सके उतने देर बैठिए. हाँ భాయ్ సాబ్, మీరు కానీ నేను బయట నిలుస్తుంటా, పని కాగానే పిలువుండ్రి.
ఏంటి
అరే సార్ కొత్తగా కనిపిస్తున్నాడు, ఇగో పోరి మొత్తం చూసుకుంటుంది, ఫుల్గా సాటిస్ఫై చేస్తుంది.
ఏ భాయ్ సాబ్, ఎందుకు పరేషాన్ చేస్తున్నావు? మేం దానికోసం రాలేదు. చెప్పాడు కదా మెహఫిల్ బార్క్ పోనీ.
అంటే నిజంగానే బాగా తీసుకుపోవాలా? అరే రొమాంటిక్ వర్షం టైం అంతా వేస్ట్ చేస్తున్నారు బా. దేనికైనా అదృశ్యం ఉండాలి. షట్.
అరే పోనీరా భాయ్.
అరే గరం గరం ఉండడం తెలియదు.
బాబు త్వరగా పోని, పోలీసులు అవతల బార్ క్లోజ్ చేస్తారేమో.
ఇటు కొత్తగా వచ్చిరా ఏమి? పోలీసు వాళ్ళు ఎందుకు క్లోజ్ చేస్తారు సార్? జనం లోపల తాగుతుంటే బయట పోలీసులే సెక్యూరిటీ లెక్కన ఉంటారు.
మా లొల్లి కృష్ణగాడు బంగారు బాబు దగ్గర అడ్వాన్స్ తీసుకోకపోయి ఉంటే నాకు ఈ సమస్య వచ్చుండేదే కాదు.
బార్లో కాకుండా కృష్ణగాడు ఇంకెక్కడుంటాడు?
బార్కెళ్తే గానీ తెలీదు.
నేనే ఇక్కడే కాదు, ఎక్కడ పడితే అక్కడ ఉంటాను. శ్రీకృష్ణ పరమాత్మను కదా.
నమో నమః.
మరి నిన్న కనిపించలేదేమో.
ఏటకెళ్ళే నాలుగు బిట్టలు పట్టుకొచ్చా. అత్తది వచ్చింది.
లొల్లి కృష్ణ, ఎంతసేపు అయింది వచ్చి?
నన్ను లొలికృష్ణ పిలవద్దు, నిజాలు చెప్పాలత్త.
ఆ పోదులకేం తక్కువ లేదు కానీ ఫోటోలు తీసుకొచ్చావా?
నేను ఏటకెళ్ళి ఉట్టి చేతులతో ఇప్పుడు వచ్చానంత.
ఏవి? నువ్వు పెద్ద వేటగాడవని తెలుసులే.
అత్త, కేరళ కొబ్బరి, ఆంధ్ర ఆవకాయ, హైదరాబాద్ బిర్యానీ, చెన్నై సాంబార్, నలుగురు ఫ్రెష్.
ఆ అబ్బో, అమ్మో, ఆహా, అన్నిటికీ ఓకేనా?
మనం ఎలా చెప్తే అలా అత్త.
మనమంటే నువ్వా?
అదేలే నువ్వే. అవును, ఇంత సడన్ గా కావాల్సి వచ్చిందేంటి?
ఈ మధ్యన కంప్యూటర్ ఇంజనీర్ కుర్రగాళ్ళు ఎక్కువైపోయారు.
సాఫ్ట్వేర్ ఇంజనీర్లా?
ఆ
అయితే అత్త డబ్బు కూడా.
ఏమిస్తున్నారులే, మన సంగతి చెప్పు.
మన సంగతి ఏంటి?
వేడి సంగతే.
వీళ్ళ సంగతా?
ఏం చెప్పను అత్త, పెట్రోల్ ధర పెరిగింది, డీజిల్ ధర పెరిగింది, కరెంటు ధర పెరిగింది.
నీకు బాగా పెరిగింది.
పోతా అత్త.
నలభై వేలు ఇస్తా నలుగురికి కలిపి.
ఇంకో మాట చెప్పు.
ముప్పై.
వద్దులే, ఫస్ట్ ఓకే చేసుకో.
అది రేపొచ్చి అడ్వాన్స్ తీసుకో.
అలాగే అత్త. బయట వర్షం ఏమో, ఒళ్ళంతా తడిచిపోయి ఓవర్ హీట్ అయిపోయింది బాడీ అంతా.
అలాగా ఎలా?
పైకి వెళ్ళి ఓసారి కూలింగ్ చేసుకొత్తా. Thanks అత్త. నా హీరోయిన్ ఏ రూల్ ఉందో.
పెద్ద ఓసీ క్యాండిడేట్, దొంగ సచ్చినోడు, దొంగ వేధమని. ఛీ! ఆ నా బంగారు కొండలు.
ఏంటే హీరోయినా, బాగున్నావా? అవును, ఈ మధ్య బాగా బలిసినట్టున్నావే.
ఆ నువ్వు లావలేదేంటి?
అబ్బో బాగా మాటలు నేర్చావు. సర్లే ఇంకా మొదలు పెడదామా?
చేది
ఇంకేంటి విషయాలు?
ఏహే వదులు. ఏముంటాయి విషయాలు? నన్ను హీరోయిన్ చేస్తానని తీసుకొచ్చావు. ఇండోర్ అన్నావు, అవుట్డోర్ అన్నావు, ఇక్కడ ఏ డోర్లు లేవు, ఆ కర్టన్ తప్ప.
బా అవన్నీ తర్వాత మాట్లాడచ్చే, ముందు రాజు అవుతా.
ఇవాళ విషయం తేలాల్సిందే. నన్ను హీరోయిన్ ఎప్పుడు చేస్తావు చెప్పు.
నేను హీరోయిన్ చేయాలంటే నేను ప్రొడ్యూసర్ కావాలి, దానికి డబ్బు కావాలి, అందుకే సంపాదిస్తున్నాను.
నిజంగానా?
నన్ను నమ్మవా?
ఆ ఇంక నమ్మడానికి ఏముందిలే.
మూడు పాడు చేయకే. ఇందా ఇది పెట్టుకో మాస్క్.
ఏంటిది?
దేనికైనా టేస్ట్ ఉండాలి. కాజోలు ఇంత పెద్ద హీరోయిన్ అవ్వాలి నువ్వు కూడా.
అట్టాగా ఉండు ఒక్క నిమిషం, ఇది నువ్వు పెట్టుకో.
ఏంటది? ఈడేవాడు?
సునీల్ శెట్టి. మరి మాకు టెస్ట్లుంటాయి.
అమ్మని మారుతి కారు లాంటి తరివి బెంజ్ బండి అయిపోయావు. వస్తా
ఏంద్రా బాయ్ నువ్వు? గులాబీ,
గులాబీ, రోజు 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 రోజా పువ్వా రోజా పువ్వా.
నేను బంగారు బాబు దగ్గరికి వెళ్ళలేదు.
ఏంటే బాబన్న దగ్గరికి వెళ్ళలేదా? కొంప ముచ్చావు కదే. బాబన్న ఈ పాటికి మన ఇద్దరి కోసం సిటీ అంతా గాలిస్తుంటాడే.
నేను అడ్డా నుంచి పారిపోయి వచ్చాను.
ఏంటి ఒళ్ళు కొవ్వెక్కిందా నీకు? నన్ను కలిసేదండి నువ్వు? బాబన్న దగ్గర అడ్వాన్స్ కూడా తీసుకొచ్చా కదే.
అవన్నీ నాకు తెలియవు. నేను ఇప్పుడే నిన్ను కలవాలి అంతే.
ఇంతకు ఎక్కడ తెచ్చావు నువ్వు?
దూల్పేట్.
అక్కడే చావు, నేను వచ్చేస్తాను ఉండు. ఇప్పుడు ఏం చేయాలి? మళ్ళీ ఫోన్ ఎవరు? అమ్మ బాబన్న. ఇప్పుడు ఏం చెప్పాలి? బాబన్న నేనే గులాబీ నేత్రమి, నీ దగ్గరికి వస్తున్నాం. జస్ట్ టెన్ మినిట్స్ లో వచ్చేస్తాం. ఇవాళ నేను బాబన్న చేతులు అయిపోయానే.
ఆ ఎలగబెట్టింది చాలు గాని నన్ను హీరోయిన్ ఎప్పుడు చేస్తావో చెప్పు.
నేను హీరోయినా? ఇంకొంచెం బలువు చేస్తా.
సచ్చినోడా.
అమ్మా ఇది ఇక్కడే తెచ్చింది, ఎలా నుంచుంది చూడు గడబొంగులాగా. వచ్చాయి కొమ్మ ముంచావు కదే. ఆ బాబన్న దగ్గర ఎందుకు వెళ్ళలేదు నువ్వు?
ఎవరిని అడిగి తీసుకున్నావురా అడ్వాన్సు?
నా బాకి మొత్తం తెచ్చావు నువ్వు, అందుకే డేట్ ఇచ్చాను. నువ్వు వెళ్ళకపోతే ఆ బాబా నన్ను చంపేస్తాడే.
చంపని, రోగంతో చచ్చే కన్నా వాడి చేతిలో చచ్చిపోతేనే చాలా మంచిది.
నీకేమే నువ్వు చెబుతావు, ఆడు చంపేది నన్ను, నేను కాదు. అయినా వాడికి రోగం ఉందని ఎవడు చెప్పాడే? అబద్ధం.
నువ్వేమైనా పడుకున్నావా?
నన్ను పడుకో నన్ను. ఒసేయ్ నిన్ను వాడి దగ్గర ఎలా పడుకోబెట్టాలో నాకు తెలిసే, రావే చెబుతా.
ఎవడయ్యుడు? కస్టమరా? కుర్రాడు బానే ఉన్నాడు. ఎంత ఇచ్చాడేంటి?
అతను అలాంటి వాడు కాదు.
ఓహో లవరా. అయితే ఓ పని చెయ్యి, నువ్వు ఇక్కడే ఉండు, ఒక గంటలో వచ్చేస్తాం. రావే.
ఏయ్
అమ్మ కొట్టాడు. ఓ రెస్పెక్టబుల్ బ్రోకర్ని వీటితో కొట్టిస్తావా?
ఏయ్ గులాబీ, వీడికి ఎంత ఇవ్వాలి నువ్వు?
మామ
ఇరవై వేలు.
యా నువ్వు ఇస్తావా?
నేనే ఇస్తాను,
నీకెందుకు గురు, నా బాధలేవో నేను చూసుకుంటాను.
నువ్వు ఉండు, పద.
వాయస్ ఆల్రెడీ అడ్వాన్స్ ఒక ఇరవై, ఇది ఒక ఇరవై, సూపర్ డబుల్ ప్రమోషన్ లాగా. రండి.